నేటి సమజంలో మనిషి మనిషిగా బతకాలంటే garudapuranam చదవాలి. garudapuranam మరణించిన వారి ఇంట్లో 13 రోజుల పాటు చదువుతారు. ఇలా చేయడం వలన దేహం నుంచి విడిచిన ఆత్మ ప్రయాణం జీవికి ఎదురయ్యే కష్టాలను ఎదుర్కొని ఉత్తమ గతులు పొందుందని నమ్మకం. అందుకనే కొన్ని ప్రాంతాల్లో శ్రాద్ధ కర్మలను చేసే సమయంలో garudapuranam చదవడం ఆనవాయితీగా వస్తోంది. ఇలా garudapuranam పఠించడం వలన మరణించిన కుటుంబానికి చెందిన వ్యక్తులు తమ కుటుంబ సభ్యునికి ఉత్తమగతులు కలగడానికి ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే విషయాలు తెలుస్తాయి. అయితే ఈ గరుడ పురాణంలో మనిషి మనిషిగా ఎలా బతకాలో కూడా తెలియజేస్తుంది. మనిషికి ఎలాంటి లక్షణాలు ఉంటే సద్గతులు కలుగుతాయో వివరించింది. ఈ రోజు మనిషి ఉండాల్సిన లక్షణాల గురించి తెలుసుకుందాం. ప్రతి మనిషికి తాము చేసే పనుల పట్ల పాపం పుణ్యం అనే భయం ఉండాలి. అది దైవ భీతి కావచ్చు, పాప భీతి కావచ్చు. ఏదైనా భయం లేకుంటే మనిషికి మృగానికి తేడా ఉండదట. అందుకనే మనిషి జీవన విధానం గురించి తెలుపుతూ పుణ్యకర్మలు పాప కర్మలను తెలియజేస్తూ ఋషులు ఎంతో ముందు చూపుతో వివిధ పురాణాలను రచించి మానవజాతికి అందించారు. కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఇది చేస్తే పాపం, ఇది చేస్తే పాపం అని భయపడుతూ చేసే పనుల పట్ల శ్రద్ధగా ఉంటారు. ఎవరినీ ద్వేషించకుండా అందరితో స్నేహంగా ఉండడం. పిల్లల పట్ల అతి మమకారము, అహంకారము అసలు పనికిరాదు. అందరి పట్ల కరుణ దయ కలిగి ఉండి సుఖదు ఖాలను సమానంగా చూడాలి. ఎటువంటి సందర్భం ఎదురైనా ఓర్పు కలిగి ఉండాలి. చంచల స్వభావం కాకుండా దృఢమైన నిశ్చయం కలిగి మనసును అదుపులో ఉంచుకోవాలి. అధిక కోపం ఉండరాదు. ఏ విషయం పట్ల ఎక్కువ ఆనందము పొందరాడు. అదే సమయంలో ఎక్కువగా భయపడకూడదు. ఇలాంటి ఎన్నో విషయాలు గరుడ పురాణంలో ఉన్నాయి. అవును, గరుడ పురాణంలో ఉన్నవి అన్నీ పాప కర్మలు, పుణ్యం కర్మలకు సంబంధించిన విషయాలే. కనుక మనిషి మనిషిగా బతకాలంటే garudapuranam చదవాలని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. garudapuranam మనిషిని సన్మార్గంలో నడిపించడానికి మానవారికి దొరికిన ఒక మహత్తరమైన గ్రంథం. దీనిని చదివి అందుకు అనుగుణంగా మనిషి తన జీవితాన్ని మంచి మార్గంలో పయనించేలా ప్రయత్నించాలని పండితులు చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.